రండి, ఆరాధించండి. క్రీస్తు నిబంధనాలయం వారి క్రీస్తు రక్షణ సువార్త సభలు. క్రీస్తు నిబంధనాలయం వారి క్రీస్తు రక్షణ సువార్త సభలు. స్థలము కాజులూరు మండలం పల్లెపాలు గ్రామం నందు కిళ్ళికొట్ సెంటర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర. కాజులూరు మండలం పల్లెపాలు గ్రామం నందు కిల్లికొట్ సెంటర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర. తేదీలు మే 15, 16, 17 అనగా బుధ, గురు, శుక్రవారములు. మే 15, 16, 17 అనగా బుధ, గురు, శుక్రవారములు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. ముఖ్య వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ పాల్ గారు, త్రిపురాంతకం. అద్భుత స్వస్థత వరములు కలిగిన దైవజనులు. పాస్టర్ జాన్ పాల్ గారు, త్రిపురాంతకం. అద్భుత స్వస్థత వరములు కలిగిన దైవజనులు. పాస్టర్ సుభాకర్ గారు, రాజమండ్రి. పాస్టర్ సుభాకర్ గారు, రాజమండ్రి. గొప్ప అభిషేకం కలిగిన దైవజనులు. గొప్ప అభిషేకం కలిగిన దైవజనులు. పాస్టర్ హోసన్న గారు, అమలాపురం. పాస్టర్ హోసన్న గారు, అమలాపురం. గొప్ప ఆత్మపూర్ణులైన దైవజనులు. గొప్ప ఆత్మపూర్ణులైన దైవజనులు. రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. హృదయాలను కదిలించే శక్తివంతమైన ఆరాధన జీవన్ అండ్ టీం వారిచే మధుర సంగీతం వినిపించబడును. హృదయాలను కదిలించే శక్తివంతమైన ఆరాధన జీవన్ అండ్ టీం వారిచే మధుర సంగీతం వినిపించబడును. ప్రత్యేక ఆకర్షణ ఎల్ఈడి స్క్రీన్. ప్రత్యేక ఆకర్షణ ఎల్ఈడి స్క్రీన్. అందరికీ భోజన వసతి కలదు. అందరికీ భోజన వసతి కలదు. మీ కుటుంబాలతో సహా రండి, దేవుని దీవెనలు పొందండి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ are Kranthi Kumar గారు మరియు సంఘ సభ్యులు, పల్లెపాలెం. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ are Kranthi Kumar గారు మరియు సంఘ సభ్యులు, పల్లెపాలెం. రండి, ఆరాధించండి. క్రీస్తు నిబంధనాలయం వారి క్రీస్తు రక్షణ సువార్త సభలు. క్రీస్తు నిబంధనాలయం వారి క్రీస్తు రక్షణ సువార్త సభలు.